జిల్లాలో మత్స్య సంపదను వృద్ధి చేసి మత్స్యకారుల సమగ్ర అభివృద్ధికి ప్రభుత్వం పటిష్ట కార్యాచరణ ప్రణాళికను అమలు చేస్తుందని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. శుక్రవారం తాడేపల్లి సీతానగరం పడవల రేవు వద్ద ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రకాశం బ్యారేజ్ జలాశయంలో జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహాతో కలిసి చేప పిల్లలను, స్టాకింగ్ ఆఫ్ ఫింగర్లింగ్స్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్ యాక్షన్ ప్లాన్లో వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధన, మత్స్యరంగాల అభివృద్ధికి అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నారన్నారు. దీనిలో భాగంగా విత్తనం నుంచి మార్కెటింగ్ వరకు డిమాండ్ ఉన్న ఉత్పత్తులు వృద్ధి చేయడానికి మత్స్యకారులకు అవసరమైన సహాయ సహకారాలు ప్రభుత్వం అందిస్తుందన్నారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ప్రకాశం బ్యారేజ్ జలాశయంలో ఇరవై మూడు లక్షల యాభై వేల చేప పిల్లలను విడుదల చేయటం జరుగుతుందన్నారు. జిల్లాలో ఇన్లాండ్ మత్స్యకారులు ఉన్నారని, ప్రకాశం బ్యారేజ్ జలాశయంతో పాటు నాలుగు మైనర్ ఇరిగేషన్ ట్యాంకుల్లో మత్స్య సంపదను వృద్ధి చేస్తున్నారన్నారు. జిల్లాలో ఉన్న రెండు వందల రెండు గ్రామాల మంచినీటి చెరువుల్లోనూ మత్స్య సంపదను వృద్ధి చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అన్నారు. ప్రస్తుతం ప్రజల ఆహార విధానంలో మార్పు వచ్చిందని, ప్రోటీన్లు ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకుంటున్నారన్నారు. ఫిషరీస్, ఆక్వా ఉత్పత్తులకు రానున్న రోజుల్లో మంచి డిమాండ్ ఉంటుందని, నాణ్యమైన మత్స్య సంపదను సాగు చేయాలన్నారు. మత్స్యకారులందరూ ఏపీఎస్ డీసీఏలో నమోదు చేసుకోవాలన్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా మత్స్యకారులకు మార్కెటింగ్ సౌకర్యం కోసం ఫిష్ వెండింగ్ యూనిట్లను అందిస్తున్నారన్నారు. వీటిపై ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పించడంతో పాటు నిర్దేశించిన లక్ష్యాల మేరకు గ్రౌండింగ్ చేసేలా జిల్లా మత్స్యశాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారన్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, రాయితీ రుణాలను సద్వినియోగం చేసుకుని మత్స్యకారులు అభివృద్ధి చెందాలని కోరారు. జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా, తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ జిల్లాలో ఆరు మత్స్యకారుల సహకార సంఘాలకు నూరు శాతం రాయితీతో మంజూరు చేసిన రూపాయలు పది లక్షల పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది చెక్కును అందించారు. పలువురు మహిళా మత్స్యకారులు గుంటూరు వెన్లాక్ మార్కెట్లోని చేపల మార్కెట్లో కనీస సౌకర్యాలు లేక చేపలు విక్రయించే దుకాణదారులు ఇబ్బందులు పడుతున్నారని జిల్లా కలెక్టర్కు తెలియజేయగా, పరిశీలించి సమస్యల పరిష్కార దిశగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారి కిరణ్, జిల్లా మత్స్యశాఖ సంఘం అధ్యక్షులు భూశంకర్, ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరి, ఎంపీటీసీ శివకుమారి, ఎంపీపీ కృష్ణ, తహసీల్దారు సీతారామయ్య, టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు, రూరల్ మండల అధ్యక్షులు దాసరి కృష్ణ, మత్స్యకారులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు పూర్తిగా ప్రైమరీ సెక్టర్ అంటే ఏదైతే నేను చెప్పానో agriculture, horticulture, animal husbandry, fisheries, ఈ నాలుగు సెక్టర్ని కూడా ఒక ఐదు ప్రిన్సిపల్స్ని బట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు డెవలప్ చేస్తున్నారు. ఐదు ప్రిన్సిపల్స్ ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో చూస్తే ఒకటి వాటర్ మేనేజ్మెంట్, రెండోది డిమాండ్ బేస్డ్ కల్టివేషన్. ఇప్పుడు చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎక్కువ మంది అందరూ కూడా వారి డైటరీ హ్యాబిట్స్ అనేది చేంజ్ అయి ఉంది. ఎక్కువ ప్రోటీన్ తీసుకోవాలి అని ప్రోటీన్ తీసుకుంటున్నారు. సో దాని వలన మీకు ఫిషెస్ కానీ ప్రాన్స్ కానీ ఎక్కువ డిమాండ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో పెరుగుతాయి. దానికి తగ్గినట్టు మనం కూడా ఆ, ఇప్పుడు మన ప్రొడక్షన్ని ఫిష్ ఫిష్ కావచ్చు, అదేవిధంగా ష్రింప్ కావచ్చు, పెంచాల్సిన అవసరం ఉంది. అది పెంచి క్వాలిటీ ప్రోడక్ట్ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే ఇక్కడ ఒకరు కూడా చెప్పారు, మేనేజ్ చేసుకోవాలి. దాన్ని కూడా ఇప్పుడు అడిగిన విధంలో మన జిల్లాలో ఎక్కడెక్కడ ఇలాంటి మార్కెట్స్ ఉన్నాయో దాన్ని కూడా నీట్గా.